రుద్రూర్లో అర్ధరాత్రి దొంగల హల్చల్. సోమవారం అర్ధరాత్రి రుద్రూరు మండల కేంద్రంలో మూడు దుకాణాల్లో చోరీ చేసి దొంగలు హల్చల్ సృష్టించారు. రుద్రూరు మండల కేంద్రంలో ఓ వైన్ షాపులో, అంగడి బజార్లోని షేక్ వాయిదాకు చెందిన కిరాణా షాప్, ఓ హోటల్లో గుర్తు తెలియని దొంగలు చోరీకి పాల్పడ్డారు. వైన్ షాప్ వెనుక భాగాన రేకును కత్తిరించి లోపలికి చొరబడి సుమారు నలభై వేల విలువ గల మందు బాటిళ్లు, సుమారు అరవై వేల రూపాయల నగదును దొంగలు చోరీ చేశారని వైన్స్ యజమాని పేర్కొన్నారు. కిరాణా షాపులో వెనుకాల గోడను పగలగొట్టి కిరాణా షాపులో సిగరెట్ డబ్బాలు, సుమారు ఐదు వేల రూపాయల నగదు చోరీ అయ్యాయని దుకాణ యజమాని షేక్ వాహిద్ పేర్కొన్నారు. అనంతరం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. యథేచ్ఛగా దొంగతనాలు చేస్తూ దొంగలు పోలీసులకు సవాల్ విసురుతున్నారు. ఇకనైనా రాత్రి వేళలో గట్టి పెట్రోలింగ్ నిర్వహించి దొంగతనాలను అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
కిరాణా మర్చెంట్ నుంచి నేను మాట్లాడుతున్నా. రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల సమయంలో దొంగలు దుకాణంలో పడ్డారు. పొద్దున దుకాణం తీయడానికి వచ్చినప్పుడు ఇక్కడ హోల్ కనిపిస్తుంది. చూసిన దాకా మొత్తం సామాన్లు, సిగరెట్లు అన్నీ పోయినాయి. దగ్గర దగ్గర ఐదు వేల రూపాయల సామాన్, ఒక నాలుగు వేల రూపాయలు చిల్లర నగదు పోయింది.
నగదు.
ఒకసారి కట్టుబడి ఉండు వాడి మీద నా మీద హండ్రెడ్ పర్సెంట్ అనుమానం.
అనుమానము.